హెక్టార్లు ఎన్ని అని కూడా అంచనా ఉంది. ఎంత ఎరువులు వాడతారని రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపు ఎందుకు లేదు? అందుకోసం కావాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వం రైతులకు ఎరువులు అందకుండా అందించకుండా చేయటం ఒక భాగం అయితే, ముందు చూపుతో ఎరువులను తీసుకొచ్చి అందుబాటులో ఉంచాలి, రైతులు అందించాలి అనేటువంటి దురదృష్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం వల్ల ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వ పుణ్యాన రైతులు కన్నీరు గారాల్సినటువంటి పరిస్థితి వాళ్ళు కనబడతాం. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ వైరుధ్యం ఉంటే ఉండొచ్చు, కానీ రైతుల జీవితాలతో మీరు ఆడుకునే హక్కు మీకు లేదు. తక్షణ యూరియాని సరిపడా యూరియా అందుబాటులో తీసుకొచ్చి అందించాలి. రెండోది, బయోమెట్రిక్ సిస్టమ్ ద్వారా ఆధార్ కార్డు, పాస్ పుస్తకం తీసుకొచ్చి వాళ్ళు ఓటీపీ వస్తేనే ఇస్తామని ఇలాంటి నిబంధన రైతుకు పెట్టడం సరైనది కాదు. రైతు అనేవాడు పట్టా భూమి, సాగు భూమి ఎంత తెలుసు మీకు, కానీ ఎంత యూరియా పడుతుందో తెలుసు. కాబట్టి ఓటీపీతో సంబంధం లేకుండా బయోమెట్రిక్ అనే సిస్టమ్ తీసేసి ప్రతి రైతుకు ఎరువు అందించడానికి ప్రభుత్వం కృషి చేయాలి. కానీ ఓటీపీ వచ్చిన రైతు ఈ రోజు రెండు కట్టలు తీసిపోతాడు, రేపు రెండు ఇట్లా అని అది ఓటీపీ రాని రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి. కాబట్టి మీకు అందరికీ రైతులు పేర్లు నమోదు మీ దగ్గర ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ శాఖ, పరపతి శాఖ, సొసైటీల ద్వారా ప్రతి గ్రామంలో రైతులకి యూరియా అందించాలి. చాలా మంది రైతులు రోడ్ల మీదకి వస్తూ ఉంటే, ఆందోళన చేస్తూ ఉంటే వీళ్ళు రైతులు కాదని ఇవాళ అధికార పార్టీ మంత్రులు రైతును అవమానించే విధంగా మాట్లాడటం ఇది సరైనది కాదు, సబబు కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేసి కేంద్రం మెడలోంచైనా రైతుల్ని ఇవాళ ఎరువులు అందించడానికి కృషి చేయాలా. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్.